జరిగేదాకా మడమ తిప్పేది లేదు, మాట తప్పేది లేదని ఈరోజు ఇక్కడికి వచ్చిన మరి బహుజన్ సమాజ్ పార్టీ నాయకులకు, నాయకురాళ్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, మీడియా మిత్రులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, మరి మిత్రులారా, ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ, ఆదివాసీ సంఘాలు, తుడుం దెబ్బ, మరెన్నో సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో జరుగుతున్న ఈ మహాధర్నాకు విచ్చేసిన అందరికి కూడా మరొకసారి జై భీమ్, జై కొమరం భీమ్, జై జ్యోతి, జై భవానీ. మిత్రులారా, మరి ఈరోజు మావ నాటే మావరాజ్, మా గ్రామం మా పాలన అన్న నినాదంతో ఈరోజు ఈ ప్రాంతంలో ఉండే అడవులన్నీ కూడా మరి ఆ రోజు మారుమోగిన రోజులు ఇప్పటికి కూడా మనకు గుర్తున్న. ఇక్కడే జోడేఘాట్ దగ్గర మహనీయులు కొమరం భీమ్ గారి విగ్రహం, మరి ఆ అమరవీరుల స్తూపం, ఆ రోజు మరి స్వయం ప్రతిపత్తి కోసం పోరాడిన అమరవీరుల స్తూపం, జల్ జంగల్ జమీన్ అన్న నినాదంతో పోరాడిన ఆ స్మృతులు ఇప్పటికి కూడా ఈ ప్రాంతంలో ఈ గాలిలో ఉన్నాయి, నీటిలో ఉన్నాయి, ఈ నేల మీద ఉన్నాయి, ఈ చెట్లల్లో ఉన్నాయి, ఈ పుట్టల్లో ఉన్నాయి. కానీ ఆ మహనీయుడు పేరు పెట్టిన ఈ కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఈరోజు ఆ మహనీయుడి ఆత్మ సాక్షిగా మరి అన్యాయం జరిగింది ఆదివాసీ బిడ్డలకు, గిరిజన బిడ్డలకు. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ మరి ఏనాడైతే ఇక్కడ మన అక్క కోవ లక్ష్మి గారు ఒకప్పుడు జెడ్పీ చైర్పర్సన్ గా ఉన్న ఒక ఆదివాసీ మహిళ ఆసిఫాబాద్ ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మరి అక్కడ ఏర్పడ్డ ఖాళీ జనరల్ కేటగిరీకి చెందిన కోనేరు కృష్ణారావు అనే ఒక వైస్ చైర్మన్ కు ఆగ మేఘాల మీద అధికారులు కట్టబెట్టారు. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కోరెం కనకయ్య అనే ఒక ఆదివాసీ సమాజానికి చెందిన ఒక నాయకుడు జెడ్పీ చైర్పర్సన్ గా ఉంటే ఆ జెడ్పీ చైర్పర్సన్ గా ఉన్న వ్యక్తి ఇల్లందు ఎమ్మెల్యేగా ఎన్నికైన వెంటనే అక్కడ కంచర్ల చంద్రశేఖరరావు అనే ఒక జనరల్ కేటగిరీకి చెందిన నాయకుడికి కట్టబెట్టడం జరిగింది. మేము ఇవి క్లియర్గా బడ్జెట్లో, సారీ గెజెట్లో, తెలంగాణ రాష్ట్ర గెజెట్లో చాలా క్లియర్గా ఈ ఆసిఫాబాద్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్ స్థానం ఎస్సీ ఎస్టీ అంటే గిరిజన మహిళకే రిజర్వ్ చేయబడ్డది. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం గిరిజన జనరల్కు మరి రిజర్వ్ చేయబడ్డది. అంటే రెండు జెడ్పీ చైర్పర్సన్ స్థానాలు ఆసిఫాబాదు, భద్రాద్రి కొత్తగూడెం గిరిజనులకే కేటాయించబడ్డవి గెజెట్ ప్రకారం.